ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయ నమః. devaprasna ప్రేక్షకులు స్వాగతం. సింహరాశి. ఈ సింహరాశిలో మఖా నక్షత్రం నాలుగు పాదాలు, పుబ్బా నక్షత్రం నాలుగు పాదాలు, ఉత్తరా నక్షత్రం మొదటి పాదం ఉంటాయి. మీ అందరికీ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం జూలై నెల పదహారు నుంచి ముప్పై ఒకటి వరకు ఎలా ఉంటుందో చూద్దాం. మిత్రులు, మీ అందరికీ ముఖ్యమైన సూచన, ఈ నెల పంతొమ్మిదో తారీఖున నవగ్రహ నక్షత్ర పరిహార హోమాలు జరుగుతాయి. నెలకి రెండు సార్లు సామూహికంగా జరుగుతున్నటువంటి నవగ్రహ నక్షత్ర పరిహార హోమాలు జరుగుతాయి. లైవ్ టెలికాస్ట్ వస్తుంది చూడండి. జాతకం ఉన్నా జాతకం లేకపోయినా ఎవరైనా దీంట్లో పాల్గొనొచ్చు. దీని వివరాలను కూడా వీడియో అందజేస్తాను. అలాగే ఈ స్క్రీన్లో ఉన్న నెంబర్ మీరు ఫోన్ చేస్తే మీకు ఎవరు పాల్గొనాలనుకుంటే మీరు అడగవచ్చు, మాట్లాడవచ్చు. ఈ పదిహేను రోజులు మీకు ఎలా ఉంటుందో చూద్దాం. ఫైవ్ ఆఫ్ వ్యాండ్స్ కార్డు తీసుకుందాం. పేజ్ ఆఫ్ పెంటికల్స్ కార్డు తీసుకుందాం. Knight of wands. జీవితంలో అనేక రకాల అనుభవాలు మీకు ఎదురవుతూ ఉంటాయి. ఈ సమయంలో ఊహించని చిక్కులు, ఊహించని ప్రశ్నలు, ఊహించని సమస్యలు మీకు మీరే చాలా సందర్భాల్లో మనం రైట్గా ఉన్నామా, రాంగ్ ఉన్నామా, మన ఆలోచన విధానం ఏ విధంగా ఉంది, సమాజం హర్షించేలాగుందా హర్షించేలా లేదా అని అయోమయానికి గురవుతూ ఉంటారు. ఇదే సమయంలో మీకు మీరే సమాధానం చెప్పుకోవడం, బయట వాళ్ళు మీకు సలహాలు చెప్పడం, వంద రూపాయలు అంటే వంద రకాల ప్లాన్లు వేస్తే ఎక్కడ అవుతుంది, వంద రూపాయలతో ఎంత అవుతుందో అంతే, పిండి కొద్దీ రొట్టె అంటాం. అలాగా ఇల్లు కొనాలనుకున్నారు, మీ దగ్గర పది లక్షలు క్యాష్ ఉంది, ఓ యాభై లక్షలు లోన్ వచ్చే అవకాశం ఉంది, బయట అప్పు చేసి ఇంకో పది లక్షలు దొరుకుతుంది. అంతేకాని రెండు కోట్ల రూపాయలు ఇల్లు మీరు కొనకూడదు కదా, అలా ప్లాన్ చేస్తే తప్పు అవుతుంది. ఈ సమయంలో ఇలాంటివి శక్తిని అతిగా ఊహించుకొని ఎదురు దెబ్బలు తినే అవకాశము, సరైన నిర్ణయాలు తీసుకోలేక తలకిందులుగా ఇబ్బందులు పడుతూ ఉండడము. అయితే ప్రతిదీ కూడా లాభ నష్టాలు బేరీజు వేసుకుంటూ ఇది చేస్తే ఏమొస్తుంది, ఇది చేస్తే ఏం పోతుంది, ఈ రకంగా ఆలోచన సాగుతూ ఉంటాయి. ఉన్నదాన్ని ఎలా ఖర్చు పెట్టాలి, ఖర్చు అయిపోతే స్థిమితం ఉండదు, ఖర్చు అయిపోయిన తర్వాత అరే డబ్బు ఖర్చు అయిపోయింది అనుకుంటారు. ఈ రకంగా జిగ్ జాగ్ జిగ్ జాగ్గా ఉంటుంది, మనసంతా ఆందోళనగా ఉంటుంది, అయోమయంగా ఉంటుంది. ముఖ్యంగా ఇరవై రెండవ తారీఖు దాకా ఈ పరిస్థితి ఉంటుంది. ఇరవై ఒకటో తారీఖుని అవసరం లేకుండా బయటికి పోవద్దు, డబ్బు నీళ్ళలో ఖర్చు అయిపోతుంది డబ్బు. అందువల్ల ప్రయాణంలో జాగ్రత్తగా ఉండండి. ఇరవై ఒకటో తారీఖున డబ్బు ఖర్చులు కూడా జాగ్రత్తగా ఉండండి. ఎవరి సలహాలు వినొద్దు, మీకు తోచింది మీరు చేసుకెళ్ళండి. కష్టం నష్టం మీరు అనుభవిస్తారు తప్ప, లేదా వాళ్ళు చెప్పించేయడం వల్ల మనం బాధపడడం ఇలాంటి ఆ రిగ్రెట్ రాకూడదు. మీ పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్. మీ పాస్ట్ మెజిషియన్ బాగుంది, present six of pentacles, future సిక్స్ ఆఫ్ కప్స్, మీ పాస్ట్లో గత పదిహేను రోజుల కాలం ఎటువంటి సమస్యలు లేకుండా బాగానే కాలం గడిచింది. ఆర్థికంగా కానీ ఏదైనా కానీ అన్నీ బాగానే ఉన్నాయి. ప్రజెంట్ ఫ్యూచర్లో కొంచెం ఇబ్బందులు ఉంటాయి, సహాయం తక్కువగా ఉంటుంది. అన్నం రామచంద్ర అన్నా కానీ అన్నం పెట్టేవాడు ఉండడు. అంటే ఎగ్జాంపుల్ చెప్తున్నాను నేను. అలాగే మీకు అవసరము అన్నప్పుడు కూడా మీకు అవసరం అని తెలిసినా కానీ తప్పించి తిరుగుతారు, పక్క వాళ్ళకి చేస్తారు తప్ప మీకు చెయ్యరు ఎవరు కూడా. అందువల్ల ఎవరి మీద ఇది అతిగా ఆశ పెట్టుకోవద్దు. ఆ ఫ్రస్ట్రేషన్లో లూజ్ టాక్ చేయొద్దు. మీకు ఫ్రస్ట్రేషన్ వచ్చేసి బయట వీళ్ళ గురించి మీకు ఇష్టం, మీకు కావాల్సిన వాళ్ళ గురించి చెడ్డగా చెప్పడం మొదలుపెట్టారంటే ఇబ్బందులు పడతారు. మిమ్మల్ని గిల్లి మీ చేత మాట్లాడించి ఇంకో నువ్వు అలా అన్నావు చూసేవా అనేవాళ్ళు మీ చుట్టూ ఉంటారు. అందువల్ల ఎంత రెచ్చగొట్టినా రెచ్చిపోవద్దు, టైం మంది కాదు అని మౌనంగా ఉండండి. ఇరవై ఒకటో తారీఖు తర్వాత నెమ్మదిగా సర్దుకుంటుంది. ఈ మూడో వారం అంతా కూడా జిగ్జాగ్గానే ఉంటుంది. కుటుంబపరంగా సామాజికంగా ఎలా ఉంటుంది? కుటుంబపరంగా టెన్ ఆఫ్ పెంటికల్స్ బాగానే ఉంటుంది, ప్రశాంతంగా ఉంటారు కొంతవరకు, ఫ్యామిలీ మెంబర్స్ లైఫ్ ఎంజాయ్ చేస్తారు. సామాజికంగా ఎలా ఉంటుంది? Emperor, answer to the point కింద ఉండండి. సామాజికంగా మీ సమాజంలో మీ గౌరవ స్థాయి పడిపోకుండా నిలబెట్టుకునే ప్రయత్నం చేయండి. ఇది చాలా ముఖ్యమైనది. లేకపోతే అనవసరంగా ఇబ్బందులు కొని తెచ్చుకునే వాళ్ళు అవుతారు. గొప్పలకు పోవద్దు. ఇరవయో తారీఖు దాకా డబ్బుల విషయాలు, ఖర్చుల విషయాలు జాగ్రత్తగా ఉండండి. అనవసరంగా వాదించద్దు, ఘర్షణ వాతావరణం పెట్టుకోవద్దు. ఉద్యోగం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది? ఎయిట్ ఆఫ్ సోర్డ్స్, కొంచెం జాగ్రత్తగా లేకపోతే ఉద్యోగం పోగొట్టుకునే అవకాశం ఉంటుంది. ఉద్యోగం కేవలం ఉద్యోగం, ప్రొఫెషన్స్ ఏ రకమైన ప్రొఫెషన్ కానీ ఇబ్బంది వచ్చే అవకాశం ఉంటుంది. ఎవరిని మెటర్నిటీ లీవ్లో ఉంటే రీజాయినింగ్ టైంలో కొంత ఇబ్బందులు తలెత్తే అవకాశం ఉంటుంది. కొంచెం ఫోర్స్ఫుల్గా లీవ్ తీసుకునే పరిస్థితి ఉంటుంది. కొంచెం జాగ్రత్తగా చూసుకోండి. ఉద్యోగం లేని వాళ్ళ పరిస్థితి ఏమిటి? ఫోర్ ఆఫ్ వ్యాండ్స్, గట్టిగా ప్రయత్నం చేస్తే వేరే ఊర్లో ఎక్కడైనా ఉద్యోగం వచ్చే అవకాశం ఉంటుంది. లొకేషన్ ఎక్కడైనా పనిచేయడానికి సిద్ధపడి ఉద్యోగం ట్రై చేయండి పదిహేను రోజులు. వ్యాపారం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది? ఏస్ ఆఫ్ కప్స్ బాగుంటుంది వ్యాపారం చేసే వాళ్ళకి. అన్ని రకాల వ్యాపారాల వాళ్ళకి ఆర్థికంగా చాలా బాగుంటుంది. అకస్మాత్తుగా ఊహించని డబ్బు వస్తుంది, ఊహించని లాభాలు కలుగుతాయి. ఆర్థికంగా ఎలా ఉంటుంది? సిక్స్ ఆఫ్ వ్యాండ్స్, అప్పు చేయవలసిన పరిస్థితి ఏర్పడుతుంది, మేనేజ్ చేసుకెళ్తూ ఉంటారు. ఇరవయో తారీఖు తర్వాత కొంత ఫ్రీ అవుతుంది, అప్పటిదాకా కొంచెం అడ్జస్ట్మెంట్ టైట్ చేసి టైట్ అవుతుంది. ఆరోగ్యపరంగా ఎలా ఉంటుంది? నైన్ ఆఫ్ కప్ కప్స్, ఎటువంటి ఇబ్బంది ఏమి ఉండదు, ప్రశాంతంగా ఉంటారు, ఈ సమస్యలు ఏమి ఉండవు. ఏదైనా ముఖ్యమైన సంఘటన జరుగుతుందా? క్వీన్ ఆఫ్ పెంటికల్స్ బాగుంటుంది, ఆడవారికి చాలా బాగుంటుంది, గుర్తింపు గౌరవం వస్తుంది, జాయ్ఫుల్ లైఫ్ ఉంటుంది. పెళ్లి కాని వాళ్ళకి పెళ్లి సెటిల్ అయ్యే అవకాశం ఉంటుంది. ఆడవాళ్ళకి సంబంధించి మీ సమాజంలో మీ పరిధి పెరుగుతుంది, గుర్తింపు గౌరవాలు వస్తాయి, సన్మానాలు పొందుతారు, ఆర్థికమైన లాభాలు కలుగుతాయి, ప్రశాంతమైన జీవితం ఉంటుంది, హ్యాపీ హ్యాపీ హ్యాపీగా ఉంటారు.
సమస్యలు ఉన్నా కానీ బాగుంటుంది. అలాగే మీకు ఎవరైనా ఆడపిల్లలు ఉంటే వాళ్ళకి జాబ్ రావడం కానీ, ఆడపిల్లలు వాళ్ళకి పెళ్లి సెటిల్ అవ్వడం కానీ ఇలాంటివన్నీ కూడా ఉంటాయి. ఆడవారు వ్యాపారం చేసే వాళ్ళు ఎవరైనా ఉన్నారంటే మంచి సర్కిల్ డెవలప్ అవుతుంది. మగవారు ప్రత్యేకమైన సూచన ఏమైనా ఉందా? స్ట్రెంగ్త్. ఆడవారి ప్రత్యేకమైన సూచన ఏమైనా ఉందా? Page of wands. వైవాహిక జీవితం ఎలా ఉంటుంది? డెవిల్, డెవిల్ కార్డు కార్డు తీసుకోవాలి. క్వీన్ ఆఫ్ వ్యాండ్స్. సంతానపరంగా ఎలా ఉంటుంది? పేజ్ ఆఫ్ కప్స్. విద్యార్థుల పిల్లలకి ఎలా ఉంటుంది? Eight of pentacles. మగవారికి సంబంధించి మీ ఎమోషన్స్ కంట్రోల్ చేసుకోవాలి. ఇరవై నాలుగో తారీఖు దాకా, ముఖ్యంగా ఇరవై నాలుగు ఇరవై ఐదు తారీఖుల్లో అనవసరం వాదనలు పెట్టుకోవద్దు. గోరుతో పోయేదాన్ని గొడ్డల దాకా తెచ్చుకోవద్దు. పరిస్థితులన్నీ కూడా మీరు ఫోర్స్ఫుల్గా కంట్రోల్ చేసుకోవాలి. దైవ సహాయం పుష్కలంగా ఉంటుంది. మీరు తప్పు చేయరు, కానీ తప్పు చేసిన శిక్షించాలనే భావన ఏదైతే ఉంటుందో అది ఒక్కొక్కసారి ప్రతికూలం అవుతుంది. అందువల్ల ఎడ్యుకేట్ చేయాలి, సంస్కరించే ప్రయత్నం చేయాలి తప్ప గతమాయించి దెబ్బతిన్నట్టు చేసే ప్రయత్నం చేస్తే పరిస్థితులు ఎదురు తిరుగుతాయి. జాగ్రత్తగా ఉండాలి. ఆడవారికి సంబంధించి కొంత నిస్సారంగా ఉంటుంది, మూమెంట్ పెద్దగా ఉండదు. ఇక్కడ మీకు మళ్ళీ జనరల్ కార్డులో ఏదైనా ముఖ్యమైన సంగతి ఆడవాళ్ళు చాలా బాగుంటుందని చెప్పాను. కుటుంబంలో స్త్రీలకు బాగుంటుంది. ప్రత్యేకంగా ఆడవాళ్ళకి కొన్ని విషయాల్లో కొంత ఎదురుచూపులు ఉంటాయి. అనుకున్న పనులు మూమెంట్ అయితే అంత తొందరగా రాదు, ఎదురుచూపులు ఉంటాయి, జాగ్రత్తగా ఉండాలి. అంటే తొందరపడకూడదు దేనికి కూడా. వైవాహిక జీవితంలో సమస్యలు ఉంటాయి, అనారోగ్య సమస్యలు, నరఘోష అధికంగా ఉంటుంది. భార్యాభర్తల మధ్యన గొడవ పెట్టేవాళ్ళు ఉంటారు. చెప్పుడు మాటలు విని మోసపోవద్దు. ఎమోషన్స్ కంట్రోల్ చేసుకోవాలి, చెప్పుడు మాటలు వినొద్దు. ఎవరైనా ప్రెగ్నెంట్గా ఉంటే కొంచెం ఆడవాళ్ళు కేర్ఫుల్గా ఉండాలి. అలాగే అనవసరం చనువు, అనవసరం పరిచయాలు ఏమీ పెంచుకోవద్దు. ఇల్లంతా దిష్టి తీసుకోండి. వీలైతే కాలికి నల్ల మొలతాడు ఓం హ్రీం దుమ్ జ్వల జ్వల శూలిని దుష్టగ్రహాను హుం ఫట్ స్వాహ అనే మంత్రంతో ఏడు ముళ్ళు వేయండి. వేసి ఉపదేశం లేకుండా చేసుకోవచ్చు. ఓం దుమ్ దుర్గాయన మహా అనుకోండి, పర్వాలేదు. ఆ మొలతాడిని ఎడంకాలికి కట్టుకుని మూడు రోజుల పైగా తీసి చెట్లలో వేసేయండి. ఆ పీడంతా పోతుంది. చాలా జాగ్రత్తగా ఉండాలి. ఆడవాళ్ళు బయట తిరిగేటప్పుడు, నైట్ టైం బయట తిరిగేటప్పుడు దిష్టి తీసి తొక్కే అవకాశం ఉంటుంది. దీని మూలంగా వైవాహిక జీవితంలో సమస్యలు, అనారోగ్యాలు తలెత్తే అవకాశం ఉంటుంది. సంతానపరంగా ఇబ్బంది ఏం లేదు, సంతానం బ్రహ్మాండంగా ఉంటుంది, ఎటువంటి సమస్యలు ఏమి ఉండవు. విద్యార్థుల పిల్లలు కూడా పర్వాలేదు, మీ పని మీరు చేసుకుంటారు, బాగుంటుంది. నక్షత్రాల వారిగా తీసుకుంటే మఖ వాళ్ళకి ఎలా ఉంటుంది? టెన్ ఆఫ్ వ్యాండ్స్. పుబ్బ వాళ్ళకి ఎలా ఉంటుంది? క్వీన్ ఆఫ్ కప్స్. ఉత్తర వాళ్ళకి ఎలా ఉంటుంది? మొదటి పాదం వాళ్ళకి సెవెన్ ఆఫ్ సోర్డ్స్. ఈ చెప్పిన నెగిటివ్ ఫలితాలన్నీ కూడా ఉత్తర వాళ్ళకి ఎక్కువ కనబడుతున్నాయి. నష్టపోవడము, మోసపోవడము, ప్రయాణాల్లో నష్టము, ఇవన్నీ కూడా ఏదో ఒకటి సాధించిన తపనలో తప్పటడుగులు వేసి ఎదురు దెబ్బలు తగిలే అవకాశం ఉంటుంది. మఖా నక్షత్రం వాళ్ళకి ఎందుకు కష్టపడుతున్నారు, ఏం కష్టపడుతున్నారు అయ తెలియని అయోమయ స్థితి, చికాకు చికాకుగా ఉంటుంది. కానీ సహనం ఉండాలి, తప్పదు. పరిస్థితి వ్యతిరేకం ఉన్నా కానీ సర్దుకుపోతూ ఉండాలి. ఇరవై ఐదు తారీఖు తర్వాత కొంత ఆర్థికంగా మీకు వెసులుబాటు వస్తుంది, పర్వాలేదు. పుబ్బా నక్షత్రం వాళ్ళకి చేసే పనిలో తొందరపాటు పడకుండా నిదానంగా ఒకటి రెండు సార్లు ఆలోచించండి. సంతానం విషయంలో, మీకంటే చిన్నవాళ్ళ విషయంలో, ఫ్యామిలీ మెంబర్స్ విషయంలో సరైన నిర్ణయాలు తీసుకోవాలి. ప్రతిదీ సిస్టమేటిక్గా ప్లానింగే చేయాలి. ఖర్చులన్నీ కూడా లేకపోతే నష్టపోయే అవకాశం, ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది. పరిహారం ఏం చేయాలి? మాకు వాళ్ళకి ఏం చేయాలి? డెత్, కంగారు పడద్దు, డెత్ కార్డు కార్డు తీసుకోవాలి. ఎయిట్ ఆఫ్ కప్స్, శనిగ్రహాన్ని జపం చేయించుకోండి, శనికి హోమం చేయించుకోండి. నూనెలో నీడ చూసుకోండి. మట్టి ముగ్గురు పిల్లలు పుట్టిన నూనెలో నీడ చూస్తాం కదా, అలా నూనెలో నీడ చూసుకుని దాని శివాలయంలో కానీ నవగ్రహాల దగ్గర శని దగ్గర పెట్టి దీపం వెలిగించండి, శనికి పూజ చేసుకోండి. పుబ్బ వాళ్ళు ఏం చేయాలి? హెర్మిట్, మీ గురువుగారి దర్శనం చేసుకోండి, దత్తాత్రేయుడిని ఆరాధన చేయండి. ఉత్తరం వాళ్ళు ఏం చేయాలి? నైన్ ఆఫ్ సోర్డ్స్, ఒకసారి మీ జాతకం చూపించుకోండి, నవగ్రహాలు ప్రదక్షిణ చేయండి, నవగ్రహాలు హోమం చేయించుకోండి, బాగుంటుంది. ఉత్తర మొదటి పాదం వాళ్ళు పర్వాలేదు, శుభాశుభశ్రమంగా ఉంది, కొంచెం జాగ్రత్తలు తీసుకోండి, పర్వాలేదు. ఈ పరిహారం జరిగితే పంతొమ్మిది లైవ్ టెలికాస్ట్ వస్తుంది, చూడండి. శుభం భూయాత్.